Welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయింది కాబట్టి కొద్దిగా ఆలస్యమైన రావడం అనేటువంటిది 100%. ఎందుకనంటే ప్రభుత్వ వాగ్దానము ఎలక్షన్స్ ముందు, అదేవిధంగా నిరుద్యోగుల ప్రెజర్ చేసినట్లయితే ఏ విధంగా ప్రభుత్వం దిగి వస్తుందో తెలుసు. సో నిరుద్యోగుల ప్రెజర్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది. జనవరి 28న జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ప్రయత్నించినప్పటికీ అనుకున్న స్థాయిలో ఉద్యోగాలు లేకపోవడంతో అభ్యర్థులు నిరసనల రూపంలో రావడంతో దాన్ని వెనక్కి పెట్టి కొత్త క్యాలెండర్ ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి ప్రభుత్వం సీరియస్గా పనిచేస్తూ ఉంది. ఇందులో భాగంగా ఆల్రెడీ అనుమతి వచ్చేసి ఈవెన్ మొన్న ఇవ్వబోయేట ఇద్దామని లీక్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో కూడా ముందుగా ప్రకటించినటువంటి ఉద్యోగాలు ఏంటంటే అటవీ శాఖ నోటిఫికేషన్. ఈ అటవీ శాఖలో forest beat officer, assistant beat officer అన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, మరి జాబ్ క్యాలెండర్లో భాగంగా రాబోతున్నటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్స్లో మొట్టమొదటి నోటిఫికేషన్ ఏదైనా ఉంటే ఇది అటవీ శాఖ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారో, యూనిఫామ్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకునే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఉద్యోగాల్ని సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ రాదు, ఎవ్వరు, ఎప్పుడు లేట్ అవుతుంది అనేటువంటి ఆలోచన మీకు ఉండి ఉంటే కనుక మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఎందుకంటే ఎన్నో పాజిటివ్ సైన్స్ ఉన్నాయన్నమాట ఈ నోటిఫికేషన్ మీద. కాబట్టి గవర్నమెంట్ జాబ్ లక్ష్యం అయితే మాత్రం మీరు ఈ నోటిఫికేషన్ ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చాక మొదలెట్టేవాళ్ళు, హడావిడి చేసేవాళ్ళు, అనవసరమైన డిస్కషన్స్ చేసేవాళ్ళు ఏమైపోతారో ఆల్రెడీ మనం గ్రూప్ 2లో చూడడం జరిగింది. కాబట్టి మీరు ఆ బ్యాచ్లో ఉండకండి. గతంలో జరిగినటువంటి ఏదైతే ఉందో దాని నుంచి గుణపాఠం నేర్చుకుని ప్రశాంతమైనటువంటి ప్రిపరేషన్ సాగించండి. అనవసరమైన డీవియేషన్స్ని పక్కన పెట్టండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, వీటి క్వాలిఫికేషన్స్ ఏంటి, అదేవిధంగా ఇవి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ మెజర్మెంట్ టెస్ట్ ఎట్లా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు Aarush Eduzone integrated long term mentorship program మనం స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్ 2 years validity, 2000 fee ఉంటుంది. బ్యాచ్ నెలకు ఒకటే ఉంటుంది. ఒక బ్యాచ్కి 50 మందిని మాత్రమే తీసుకుంటాం. ఒక సమ్ ఎక్స్ అనేటువంటి వ్యక్తి జాయిన్ అయినట్లయితే అతను రోజుకి ఎన్ని గంటలు చదవగలడో డీటెయిల్స్ తెలుసుకుని అతనికి అనుగుణంగా షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్, క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేస్తూ, ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేస్తూ, అదేవిధంగా నిరంతరం అందుబాటులో ఉంటూ, అదేవిధంగా వీక్లీ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తూ, కంప్లీట్ మెటీరియల్ అందిస్తూ, కంప్లీట్ బిట్ బ్యాంక్స్ అందిస్తూ మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి the best program Aarush Eduzone integrated long term mentorship program. ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఫీజు 2000 ఉంటుంది. 2 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. కొత్త బ్యాచ్ జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అయ్యి మీ టైం మా టైం వేస్ట్ చేయొద్దు. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలకు సంబంధించి మొత్తం కూడా మనకి దాదాపుగా 680 పోస్టులకి నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చే విధంగా మనకు అవకాశం ఉంది. Forest beat officer and assistant beat officer 680 ఉద్యోగాలకు వేకెన్సీస్ అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇందులో 400 అంటే ఫారెస్ట్ శాఖలో 680 ఉద్యోగాలు అయితే దీంట్లో 480 నుంచి 500 వరకు forest beat officer and assistant beat officer ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ forest beat officer, assistant beat officer ఉద్యోగాలకు సంబంధించి మనకి క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఏ విధంగా ఉండాలి, వయో పరిమితి ఏ విధంగా ఉండాలి అనేటువంటిది కనుక చూసుకుంటే, క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే forest beat officer in AP forest services, అదేవిధంగా forest beat officer, forest assistant beat officer ఇద్దరికి కూడా ఒకటే రిక్రూట్మెంట్ ఒకే ఎగ్జామ్ ద్వారా కండక్ట్ చేస్తారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు must have passed intermediate exam, ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేటువంటి దాన్ని మీరు పాస్ అవ్వాలి. ఓకే, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలన్నమాట. ఇంటర్మీడియట్ కంటే ఎక్కువ ఉన్నా ఇంకా పర్వాలేదు. అదేవిధంగా వీళ్ళకి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా చాలా అవసరం. ఏంటి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అని చూసుకుంటే ఇక్కడ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అనేటువంటివి 163 సెంటీమీటర్స్ హైట్ అనేటువంటిది ఉండాలి. 163 సెంటీమీటర్స్ అబ్బాయిలు 163 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. 84 సెంటీమీటర్లు చెస్ట్ అనేటువంటిది ఉండాలి. 84 చెస్ట్ సెంటీమీటర్లు చెస్ట్, 153 63 సెంటీమీటర్స్ హైట్ అనేటువంటిది ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు చెస్ట్ అనేటువంటిది మనకి 5 సెంటీమీటర్స్ కంటే ఖచ్చితంగా ఎక్కువ ఉండాలి. ఓకే, 5 సెంటీమీటర్స్ దాటాలి. అదే అమ్మాయిలు చూసుకుంటే 150 సెంటీమీటర్లు హైట్ అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా. అదేవిధంగా 79 సెంటీమీటర్లు చెస్ట్ అనేటువంటిది ఉండాలి. గాలి పీల్చుకుంటే 5 సెంటీమీటర్స్ చెస్ట్ ఎక్స్పాన్షన్ అవ్వాలి. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మనకి ఈ ట్రైబల్ ఏరియాస్లో ఉంటారో వాళ్ళకి సంబంధించి హైట్ విషయంలో 5 సెంటీమీటర్లు రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. 5 సెంటీమీటర్లు హైట్ రిలాక్సేషన్ కేవలం ఎస్టీకి, అది కూడా కొండ ప్రాంతాల్లో నివసించేటువంటి ఎస్టీలకు 5 సెంటీమీటర్ల రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా వీళ్ళకి వయోపరిమితి అనేటువంటి చూసుకుంటే మనకు 18 నుంచి 30 సంవత్సరాలు, 18 నుండి 30 సంవత్సరాలు వయోపరిమితి ఉంటుంది. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సడలింపు చూసుకుంటే 2 ఏళ్ళు 32 సంవత్సరాలు ప్రస్తుతానికి. ఈ 32 ఏళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే మరొక 5 సంవత్సరాలు, అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు 37 సంవత్సరాల వరకు, నార్మల్ అభ్యర్థులు 32 సంవత్సరాల వరకు కూడా ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ కావచ్చు. మరి ఫిజికల్ మెజర్మెంట్స్ చూసాము, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. కానీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది మీరు ఒక కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేంత కష్టంగా అయితే ఉండదు. అది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 25 కిలోమీటర్లు వాకింగ్ అనేటువంటిది ఉంటుంది. 25 కిలోమీటర్స్ వాకింగ్ చేయాలి, అది కూడా 4 గంటల సమయంలో. 4 గంటల సమయం ఇస్తారు. అడవి ప్రాంతంలో 25 కిలోమీటర్లు వాకింగ్ అనేటువంటిది మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే మీకు రిటన్ టెస్ట్కి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇస్తారు. అదేవిధంగా అమ్మాయిలు చూసుకుంటే 16 కిలోమీటర్లు 4 గంటల సమయంలో వాకింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. వాకింగ్ టెస్ట్ ఉంటుంది. సో ఈ వాకింగ్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు చూసుకున్నట్లయితే మనకి ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. కంప్లీట్గా ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. ముందుగా మనకి స్క్రీనింగ్ టెస్ట్, ఆ స్క్రీనింగ్ టెస్ట్ తర్వాత ఈ యొక్క మెయిన్స్ టెస్ట్, తర్వాత మనకి ఫిజికల్ రిక్వైర్మెంట్, ఫిజికల్ మెజర్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే కానిస్టేబుల్ ప్రాసెస్ లాగే యాజ్ it is ఉంటుంది. మరి ఇక్కడ ప్రిలిమినరీ చూసుకుంటే 150 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. 50 మార్కులు, 75 మార్కులకి జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఉంటే ఒక 75 మార్కులకి మాత్రం జనరల్ సైన్స్, జనరల్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. మనకి మిగిలిన సబ్జెక్ట్స్లో, మిగిలిన ఎగ్జామ్స్లో రీజనింగ్, అర్థమెటిక్ ఉంటుంది. ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ అనేటువంటిది జనరల్ సైన్స్ ఉంటుంది. 10th class base మీద ఉంటుంది. ఇది కొద్దిగా డిఫరెన్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో కోర్సెస్ తీసుకున్నా కూడా చాలా మంది రీజనింగ్, అర్థమెటిక్ ఇచ్చేస్తున్నారు, ప్యూర్ మ్యాథ్స్ అనేటువంటిది ఇవ్వకుండా. సో మన దగ్గర ప్యూర్ మ్యాథ్స్తో కలిపి క్లాసెస్ అయితే ఉన్నాయి. క్లాసెస్ తీసుకోవడానికి ట్రై చేయండి. 600 రూపీస్ అరకి మనకి క్లాసెస్ అయితే 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. సో మరి జనరల్ స్టడీస్ సిలబస్ ప్రిలిమినరీ చూసుకుంటే general science, current affairs, history, geography, polity, economy, disaster management అయితే ఉంటాయి. అదేవిధంగా సైన్స్కి చూసుకున్నట్లయితే మనకి ఫిజిక్స్కి సంబంధించి సోర్స్ ఆఫ్ ఎనర్జీ, అదేవిధంగా సౌండ్, లైట్ ఇట్లా ఏవైతే ఉన్నాయో natural gases, fossil fuels, renewable resources, non renewable resources అవి ఉంటాయి. తర్వాత living world and life process బయాలజీలో భాగంగా ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ ఎక్స్లేషన్ అనేటువంటి టాపిక్స్, రిప్రొడక్షన్ అనేటువంటి టాపిక్, న్యాచురల్ రిసోర్సెస్, అదేవిధంగా కార్బన్ కాంపౌండ్స్, ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కూడా మనకి సైన్స్లో భాగంగా ముఖ్యమైనటువంటి టాపిక్స్గా చెప్పుకోవచ్చు. ఇక మ్యాథమెటిక్స్ చూసుకుంటే arithmetic, algebra, trigonometry, geometry, mensuration and statistics ఇవన్నీ కూడా మనకి మ్యాథ్స్ సిలబస్లో భాగంగా ఉంటాయి. ఇవే యాజ్ it ఈజ్గా మనకి మెయిన్స్కి కూడా ఉంటుందన్నమాట. మెయిన్స్ చూసుకున్నట్లయితే మెయిన్స్కి కూడా మనకి సేమ్ సిలబస్ అయితే ఉంటుంది. బట్ అక్కడ రెండు పేపర్స్ డిఫరెంట్గా మనకి 150 150 మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. అంటే ప్రిలిమినరీ అయిన తర్వాత efficiency test, walking test, mains test, తర్వాత మనకి జాబ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్గా మనకి రాబోయేటువంటి నోటిఫికేషన్ ప్రభుత్వం నుండి డిఎస్సి తర్వాత ఖచ్చితంగా రాబోయేటువంటి సెకండ్ నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి. కాబట్టి నోటిఫికేషన్ మిస్ చేసుకోవద్దు, వచ్చాక ప్రిపేర్ అవుతాము అని అనుకుని మోసపోవద్దు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, పార్ట్ టైం అయినా స్టార్ట్ చేయండి. మీ ఉద్యోగాలు మీరు చేసుకుంటూ, మీ పనులు మీరు చేసుకుంటూ, మీ చదువులు మీరు చదువుకుంటూ రోజుకు ఒక 4 గంటలు 3 గంటలు ప్రిపరేషన్ మొదలు పెట్టకపోతే నష్టపోతారు. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అయితే వచ్చి తీరుతుంది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రమే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.